గొప్ప కవి, రచయిత, నాటకకర్త, నవలా రచయిత, పాత్రికేయుడు, సంఘ సంస్కరణాభిలాషి, గొప్ప వక్త, నిరాడంబరుడు, సత్యవాది, ప్రఖ్యాత సాహితీమూర్తిగా భాసిల్లిన కళాప్రపూర్ణ చిలకమర్తి లక్ష్మీనరసింహం జన్మించినది సెప్టెంబర్ 26వ తారీఖు ఈరోజే. గాంధీజీ కంటే 10 ఏళ్లు ముందే దళిత జనోద్ధరణకు కృషి చేసి దళిత పాఠశాలను స్థాపించిన దళిత జన బాంధవుడైన చిలకమర్తి 155వ జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులర్పిద్దాం. 1867వ సంవత్సరం సెప్టెంబర్ 26వ తేదీన పశ్చిమ గోదావరి జిల్లాలో నాటి తణుకు తాలూకా నేటి పెరవలి మండలం మాతామహుని గ్రామమైన ఖండవల్లిలో వెంకన్న వెంకటరత్నమ్మ అనే పుణ్య దంపతులకు చిలకమర్తి లక్ష్మీనరసింహం జన్మించాడు. పాఠశాల స్థాయి నుండే పద్యరచన ప్రారంభించాడు. చిలకమర్తి జీవన ప్రస్థానం వీరవాసరం, నరసాపురం, రాజమహేంద్రవరాల్లో జరిగింది. 19వ శతాబ్ది చివర, 20వ శతాబ్ది ఆరంభంలో తెలుగు సాహిత్యాభివృద్ధికి, ఆధునిక భావాల వికాసానికి పట్టుగొమ్మలైన వారిలో చిలకమర్తి ఒకడు. దానము యొక్క వైశిష్ట్యమును గూర్చి, అందున విద్యాదానము యొక్క ఉత్కృష్టతను గూర్చి చిలకమర్తి ఎంతో చక్కగా వర్ణించాడు. అన్నదానము గొప్పదనవచ్చునే గాని అన్నంబు జాములో నరిగిపోవు, వస్త్రదానము కూడా భవ్యదానమే కాని వస్త్రమేడాదిలో ప్రాతదగును, గృహదానమొకటి ఉత్కృష్టదానమే గాని కొంప కొన్నేళ్లలో కూలిపోవు, భూమిదానము మహాపుణ్యదానమే కాని భూమి అన్యుల పాలు చేరిపోవు, అరగిపోక ఇంచుక ఏని చిరిగిపోక కూలిపోక అన్యుల పాలుగాక నిత్యమై వినిర్మలమై నిశ్చలమై ఒప్పుచుండు విద్యాదానమొకటి జగతి. మనం అన్నదానం చేస్తే ఆ అన్నం ఒక జాములో అంటే ఒక పూటలో అరిగిపోతుంది. వస్త్రదానం చేస్తే ఆ వస్త్రం ఒక ఏడాదిలో పాతదై చినిగిపోతుంది. గృహదానం చేస్తే ఆ గృహం కొన్నేళ్లలో పడిపోతుంది. భూదానం చేస్తే ఆ భూమి ఆ వ్యక్తి దగ్గర ఉంటుందనే నమ్మకం లేదు, ఎవరి దగ్గరికైనా వెళ్ళిపోవచ్చు. అరిగిపోకుండా, చినిగిపోకుండా, కూలిపోకుండా, ఇతరుల పాలు కాకుండా నిశ్చలంగా నిలిచి ఉండేది విద్యాదానం. కాబట్టి దానాలన్నింటిలోకి విద్యాదానం గొప్పదని ఆయన అభిప్రాయం. అందుకే ఆయన విద్యాదానం చేయడానికి 1909లో రాజమహేంద్రవరంలో ప్రత్యేకంగా దళితులకు ఒక పాఠశాల స్థాపించి తానే బోధకుడయ్యాడు చిలకమర్తి. తాను రచించిన పుస్తకముల నుండి వచ్చిన రాబడితో ఆ పాఠశాలను నడిపాడు. కార్మిక కర్షకుల కోసం, నిరుపేదల కోసం రాజమండ్రిలో రాత్రి పాఠశాలను ప్రారంభించాడు.
1908లో ఒక ముద్రణాలయం స్థాపించి తర్వాత మనోరమ, దేశమాత అనే పత్రికలు నెలకొల్పి వీటి ద్వారా సాహిత్య విషయాలు ప్రజానీకానికి తెలియపరిచాడు. 1889లో రచించిన కీచకవధ ఆయన మొదటి నాటకం. తర్వాత ద్రౌపదీ పరిణయం, గయోపాఖ్యానం, శ్రీరామజననం, సీతాకళ్యాణం, పారిజాతాపహరణం వంటి నాటకాలు రచించాడు. అందుకే ఆయన్ని లోకల్ షేక్స్పియర్ అన్నారు. గయోపాఖ్యానం నాటకంలో టంగుటూరి ప్రకాశం అర్జునుడి వేషం వేసేవాట. 22 ఏళ్ల వయసున్నప్పుడు రచించిన ఈ గయోపాఖ్యాన నాటకం ప్రతులు 1,00,000కు పైబడి అమ్ముడు పోవడం అనేది తెలుగు సాహిత్య చరిత్రలో ఒక రికార్డు. 1894లో చిలకమర్తి వ్రాసిన మొదటి నవల రామచంద్ర విజయం. తర్వాత హేమలత, అహల్యాబాయి, గణపతి, సుధాచరచంద్రం వంటి నవలలు రచించాడు. అందుకే ఆయన్ని ఆంధ్రాస్కాట్ అన్నారట. వీటిలో గణపతి మొట్టమొదటి హాస్య నవల. ఈ గణపతి నవలను ఆకాశవాణి వారు నాటకీకరించి ప్రసారం చేశారు. ఈ నాటకం వినడానికి శ్రోతలు రేడియో సెట్ల ముందు చేరి ఆసక్తిగా వినేవారు ఆ రోజుల్లో. దీంట్లో గణపతి పాత్ర ద్వారా హాస్యాన్ని అందించాడు చిలకమర్తి. ఏమాత్రం జ్ఞానం, చదువు సంధ్యలు లేని మూర్ఖుడైన గణపతి ఉపాధ్యాయుడిగా పనిచేసి పద్యాలకు విపరీతార్థాలు చెప్పేవాడు. ఉదాహరణకు శ్రీరాముని వర్ణించే పద్యం: శ్రీ రఘురామచారు తులసీదళదామ శమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వారక బంద రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవోత్తారక నామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యానికి అసలు అర్థం, ఓ రామా, నువ్వు చారు అంటే సొగసైన తులసి దళములు ధరించువాడవు, శమక్షమ అంటే శాంతి ఓర్పు మొదలైన మనోహర గుణములు కలవాడవు, తిరజగన్నుత అంటే ముల్లోకముల చేపగడవుడు శౌర్య పరాక్రములు గలవాడవు, దుర్వార కబంధ అంటే వారింపశక్యము గాని మహా అజేయుడైన కబంధుడు అని రాక్షసుని కడతీర్చినవాడవు, జగజ్జన కల్మషార్ణవోత్తారక అంటే జనుల్ని పాప సముద్రం నుండి తరింపజేయు తారక మంత్రమే పేరుగా గలవాడవు. ఇది అసలు అర్థం. దీనికి మన గణపతి చెప్పే విపరీతార్థం వింటే పొట్ట చెక్కలవ్వాల్సిందే. శ్రీ రఘురామ అంటే శ్రీరాముల వారికి ఇంతవరకు బాగానే ఉంది. చారు అంటే ఒంట్లో పైత్యంగా ఉండి చారు కాపించుకున్నట్ట శ్రీరాముల వారు. తులసీదళదామ అంటే ఆ సమయానికి చారులో వేయడానికి కరివేపాకు దొరక్కపోతే తులసి ఆకులు వేసి చారు పొంగించారట. శమక్షమాది శృంగార గుణాభిరామ అంటే అట్టి చారు పుచ్చుకోవడంతో శ్రమంతా పోయి పైపెచ్చు బహు శృంగారంగా ఉందట. త్రిజగన్నుత శౌర్య రమాలలామ అంటే శ్రీరాముల వారికి తల మునకలైనంత శౌర్యం కూడా వచ్చేసిందట. దుర్వార కబంధ రాక్షస విరామ అంటే వాళ్ళందరికీ కఫం కొట్టేసి ఆ కఫం ఎగిరి ఎగిరి వెళ్ళి రాక్షసుల గొంతులో దూరిందట. జగజ్జన కల్మషార్ణవోత్తారకనామ భద్రగిరి అంటే ఆ చారు జగజ్జన కదా, ఆ చారు గజ్జి మొదలైన వాటిని దులిపేసి ఇక కష్మలం అనేది లేకుండా చేసిందట. అప్పుడు రాముల వారికి భద్రం కూడా కలిగిందట, భద్రంగా ఉందట. ఇది మన గణపతి అర్థం చెప్పిన శ్రీరాముల వారి చారు ప్రహసనం. ఇలాంటివి ఈ నవలలో ఎన్నో సన్నివేశాలుండి ఉత్తమ హాస్య నవల అయింది గణపతి. ఈ విధంగా గయోపాఖ్యానం నాటకం, గణపతి నవల చిలకమర్తిని చిరంజీవిగా చేశాయి. ఈ విషయాన్ని చంద్రం గారు వినుత గయోపాఖ్యానము గణపతి హాస్య వినోదము చిలకమర్తి కవివర్యుని చిరంజీవిగా చేసెన్ అంటారు. చిలకమర్తి ప్రహసన రచన ఎందు కూడా సిద్ధహస్తుడే. కనక సునక ప్రహసనం, గయ్యాళి గంగమ్మ ప్రహసనం, అద్భుత శ్రార్థ ప్రహసనం వంటి ప్రసిద్ధ నాటికల ద్వారా హాస్యాన్ని సృష్టించి సంఘంలో చెడుని కడిగి పారేశాడు చిలకమర్తి. చిలకమర్తి సాహిత్య సేవే కాక సాంఘిక రాజకీయ రంగాల్లో కూడా తన కార్యకలాపాలు కొనసాగించాడు. భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాల్లో చురుగ్గా పాల్గొని శ్రోతలను ఆకట్టుకునేటట్లు ఉపన్యాసాలు ఇచ్చేవాడు. 1907వ సంవత్సరం ఏప్రిల్ నెలలో బిపిన్ చంద్రపాల్ రాజమండ్రిలో ఏర్పాటు చేసిన సభలో చిలకమర్తి ఆసువుగా చెప్పిన పద్యం నాటికి నేటికి ఏ నాటికి అజరామరమే. భరతఖండంబు చక్కని పాడియావు, భరతఖండంబు చక్కని పాడియావు, హిందువులు లేగదూడలై ఎచ్చుచుండా, తెల్లవారను గడుసరి గొల్లవారు పిదుకుచున్నారు మూతులు బిగియగట్టి, పిదుకుచున్నారు మూతులు బిగియగట్టి. భారతదేశ సంపదను బ్రిటిషోళ్ళు మనకు దక్కకుండా ఏ విధంగా దోచుకున్నది హృదయానికి హత్తుకునేటట్లు ఆసువుగా చెప్పాడు చిలకమర్తి.
పుట్టినప్పటి నుండి రేచికటితో బాధపడే చిలకమర్తి 30వ ఏట పూర్తిగా చూపు కోల్పోయాడు. అయినా గాని తన రచనా వ్యాసంగం ఆపలేదు. తాను చెప్తుంటే లేఖకులు విని ఆయన కవిత్వాన్ని అక్షరబద్ధం చేయగా చిలకమర్తిని ఆంధ్రామిల్టన్ అని గౌరవించారు. ఆంగ్ల కవి జాన్ మిల్టన్ కూడా అంధుడైన తర్వాతే ప్రసిద్ధమైన ప్యారడైజ్ లాస్ట్, ప్యారడైజ్ రీగైన్డ్ గ్రంథాలు రచింపజేశాడు. ఈ మహామహుని సేవలను గుర్తించి ఆంధ్ర యూనివర్సిటీ 1943లో కళాప్రపూర్ణ బిరుదుతో సత్కరించింది. కందుకూరి వీరేశలింగం పెట్టిన నవలల పోటీల్లో చిలకమర్తి రాసిన రామచంద్ర విజయం, చింతామణి, కర్పూర మంజరి వంటి నవలలకు బహుమతులు లభించాయి. కర్పూర మంజరి నవల చదివి ఎంతో ఉత్సాహం పొందిన పాఠకులు ఆయనను కర్పూర మంజరి రెండో భాగం కూడా రాయమని బలవంత పెట్టారు. ఆయనకెందుకో ఆ రెండో భాగం రాస్తే తను కీర్తిశేషుణ్ణైపోతాననే అనుమానం కలిగింది. అయినా సరే ఆ నవల రెండో భాగం పూర్తి చేశాడు. ఆయన ఊహించినట్టే నవల పూర్తయ్యాక 1946వ సంవత్సరం జూన్ 17వ తేదీన 79వ ఏట పరమపదించాడు చిలకమర్తి. ఆ దార్శనికుడు, ఆ మార్గదర్శకుడు మరణించిన ఆయన అందించిన సేవలు చిరస్మరణీయము, అనుసరణీయము. జై హింద్.